Hi friends, welcome to Telugu beauty. గతంలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోదీని కలిసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు jagan మరియు ప్రధాని నరేంద్ర మోదీ కలిసిపోయారని, ఇక ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీ మిత్రపక్షంగా ఉండవని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేశాయి. ప్రధాని మోదీని jagan కలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు అనేక సార్లు ప్రధాని నరేంద్ర మోదీతో కలవాలని ఎన్నో రకాలుగా ప్రయత్నించినా ప్రధాని నరేంద్ర మోదీ అపాయింట్మెంట్ దొరకకపోగా నేను చాలా బిజీగా ఉన్నా కలవడానికి కుదరదు అని చెప్పారని సమాచారం. ఇక గుజరాత్లో జరిగిన టెక్స్టైల్ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీతో సహా వివిధ రాష్ట్రాల టెక్స్టైల్ శాఖ మంత్రులు పాల్గొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి మంత్రి అచ్చెన్నాయుడు గారు పాల్గొవలసిన ఈ సభలో ప్రధాని మోదీ వస్తున్నారని తెలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళ్లారు. ఈ సమావేశం అనంతరం ప్రధాని నరేంద్ర మోదీతో మాట్లాడాలని చంద్రబాబు నాయుడు ఎంత ప్రయత్నించినా మోదీ ససేమేరా అన్నారని సమాచారం. దీంతో చంద్రబాబు నాయుడుకు మరొకసారి మోదీ నుంచి భంగపాటే ఎదురైందని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.